శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై సీతారాం. రామాయణ అనుభవం నూట నలభై ఎనిమిదవ భాగము. శ్రీ రామలక్ష్మణులు జనస్థానము నుండి ముందు పశ్చిమ దిశకు, అక్కడ నుండి దక్షిణ దిశకు వెళ్ళి తరువాత నైరుతి దిశ వైపు వెళ్ళి క్రౌంచారణ్యములో ప్రవేశించిరి. అక్కడి నుండి తూర్పు వైపు వెళ్తుండగా ఒక దట్టమైన అడవి వచ్చెను. అందులో పాతాళము వంటి లోతైన ఒక గుహ ఉండెను. అక్కడ అయోముఖి అని ఒక భయంకర ఆసురీ వనిత ఉండెను. ఆమె లక్ష్మణుని బలవంతంగా పట్టుకొని తనతో రమింపుమని లాగుకొని పోవుచుండెను. క్రూరులైన రాక్షస స్త్రీలను శిక్షించడంలో లక్ష్మణుడప్పటికే ఆరితేరెను. ముందు తాటకను, తరువాత శూర్పణఖను శిక్షించినట్లే అయోముఖి ముక్కు చెవులను కూడా తన కత్తితో ఖండించెను. ఆమె భయంతో వెంటనే అడవిలోకి పారిపోయెను. అయోముఖి అడవులలోనికి పారిపోయిన తరువాత లక్ష్మణునికి అనేక అపశకునములు అగుపడెను. ఆయన ఎడమ భుజము అదిరెను. అధికమైన ఆపద కలుగుతుందనే ఆశంక కలిగెను. ఆయన ఆ విషయములో అన్నను హెచ్చరించెను. అంతలోనే ఆ అరణ్యమంతా బద్దలవుతున్నట్లు భయంకర శబ్దము వారికి వినిపించెను. అక్కడ ఒక పొదలో ఒక భయంకర రాక్షసుడుండెను. ఆయన తనువంతా నల్లగా వెంట్రుకలతో నిండి ఉండెను. ముఖము కాళ్ళు కనుబడుటలేదు. ఒక పెద్ద పొట్ట, దానిపై వికృతమైన పెద్ద నోరు ఉండెను. దానిపై కొరివి వలె మండుతున్నట్లున్న కన్ను ఉండెను. పొట్టకు ఆనుకొనే దీర్ఘములు బలిష్టములైన హస్తములు ఉండెను. వాటితో అతడు దూరములోనున్న అడవి జంతువులను లాగుకొని నోటిలో వేసుకొని నమిలి మింగుతుండెను. అతడే కబంధుడు. అతడు దూరంగా వెళ్తున్న రామలక్ష్మణులను తన వైపు బలవంతంగా లాగుకొనుచుండెను. అతని బలము ముందు వారు అబలులైరి. దీనుడైన లక్ష్మణుడు అన్నతో, తనను ఆ రాక్షసునకు వదిలి వెంటనే వెళ్ళిపొమ్మని, కాలక్రమంలో సీతాసమేతుడై అయోధ్యకు వెళ్ళి తనను తలుచుకొమ్మని రాముని బ్రతిమాలెను. అప్పుడు రాముడు అతనికి అభయవాక్యములను పలికెను. కబంధుడు వారిద్దరినీ చూసి తనకి ఆకలికి తగినట్లు బలిష్టములైన వృషభములు వలె బలమైన ఆహారము లభించిందని ఆనందించెను. వాడి అట్టహాసము రామునిలో ఆ క్షణములో అధైర్యమును కలిగించెను. లక్ష్మణ, దైవము బలీయమైనది. అది అందరినీ కాలపాసముతో కట్టివేస్తుంది. ఇసుకతో కట్టిన ఆనకట్టి నదీ ప్రవాహమును ఆపజాలక కొట్టుకుపోతుంది. అలాగే ఈ కష్టము మన జీవితాలను కడతేరుస్తుంది అని అనుజునితో ఆవేదనతో అతడు పలికెను. కబంధుడు తన బాహుబంధములో రామలక్ష్మణులను ఇరికించుకుని ఆకలిని తాళలేక వారిని భక్షింపదలచెను. లక్ష్మణుడు వెంటనే రామునితో అతని భుజములను కత్తులతో ఖండించవలెనని చెప్పెను. కాళ్ళు లేక కదలలేని ఆయనను చంపుట అన్యాయమే, కాని బాహుఖండనము కర్తవ్యమే అని తెలిపెను. వారిద్దరూ వెంటనే వాడి బాహువులను ఖండించిరి. కబంధుడు బాహువులు నరకబడగానే కారుతున్న రక్త ప్రవాహముతో భయంకరముగా బొబ్బెలిడి భయంతో మీరెవరు అని ప్రశ్నించెను. లక్ష్మణుడు ఆ రాక్షసునికి తమ వృత్తాంతమును తెలిపి వాడి విషయమును అడిగెను. వారు రామలక్ష్మణులని తెలియగానే కబంధుడు ఆనందముతో తన పూర్వవృత్తాంతమును వివరించెను.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.